Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చక్కటి అవకాశాన్ని దయచేసిన దేవాతి దేవుడికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక చిన్న లేఖనాన్ని మనం చూసుకుందాం. దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 3వ వచనాన్ని చూసినట్లయితే, బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు, నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రముల వలె నిరంతరమును ప్రకాశించెదరు. ఈ యొక్క వాక్యాన్ని మనము గమనించినట్లయితే ఇందులో రెండు తెగలకు చెందిన వారిని మనం చూస్తూ ఉంటాం. రెండు తెగలకు చెందిన వారు దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు వారు ఆకాశ నక్షత్రముల వలె ఏ విధముగా ప్రకాశించెదరు నిరంతరము అని చూసినట్లయితే, బుద్ధిమంతులై నీతిని అనుసరించి కదా. ఎవరు బుద్ధిమంతులుగా ఉండి నీతిగా అనుసరిస్తారో ఆ విధమైనటువంటి అనుసరించి వారు అనేకమైనటువంటి వారిని యేసుక్రీస్తు వైపుకు తిప్పుతారో వారిని దేవుడు అంటున్నాడు, నక్షత్రముల వలె నిరంతరము వారు ప్రకాశించెదరు అని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంటుంది. నిజముగా ఈ యొక్క దానియేలు గ్రంథములో ఏమని మనము చూసుకున్నట్లయితే నీతిమంతుల కొరకు మాట్లాడుతూ ఉంటున్నారు, బుద్ధిమంతుల కొరకు దేవుడు ఈ యొక్క 3వ వచనం ద్వారా మాట్లాడుతూ ఉంటున్నారు. ఎవరైతే నీతిగా బుద్ధిమంతులుగా జీవిస్తారో వారు ఆకాశములో జ్యోతులు అనగా నక్షత్రములు ఎలా ఉంటాయి, అవి చీకటి పూట ఎంత వెలుగును ఈ యొక్క లోకానికి వెలిగింప చేస్తాయి అన్న విషయాన్ని మనం చూసినట్లయితే, అంత వెలుగును కూడా అనేకమైనటువంటి వారిని దేవుని వైపుకు నీతిగా బుద్ధిగా అనుసరించి ఆయన వైపుకు ఎవరైతే మల్లుతారో వారిని దేవుడు ఏం చేస్తాడంట, ఆకాశ నక్షత్రముల వలె నిరంతరము వారిని ప్రకాశించే విధముగా ఉంచుతాడంట కదా. ప్రకాశించడము అంటే ఏంటి అని మనం ఈ లోకానుసారంగా ఉంటున్న విషయంలో గమనించినట్లయితే, అనేకులను మనము బుద్ధిమంతులుగా నీతిమంతులుగా జీవిస్తూ పక్క వారిని కూడా లేక అనేకమైనటువంటి వారిని, నీ సహోదరులను లేక నీ పక్కింటి వారిని, నీ స్నేహితులను, నీ బంధువులను కూడా అదే మార్గములో నడిపించే బుద్ధిమంతులుగా నడిపిస్తూ నీతిమంతులుగా వారిని కూడా నడిపించినట్లయితే వారందరినీ వారు ఎలా ఉంటారంటే ఆకాశములో అనేకులను వెలిగించిన, ఈ లోకంలో ఏ విధముగా వెలిగించబడతారో వారు కూడా పరలోక రాజ్యంలో యొక్క చుక్కల వలె వెలుగునిచ్చేవారిగా ఉంచుతాను అని దేవుడు నీకు నాకు వాగ్దానము చేస్తూ ఉంటున్నాడు. నిజముగా ఎంత ఇది సవాళ్ళు విసరడం అండి కదా. దేవుడు ఒక సవాళ్ళు విసరడం. ఈ లోకంలో బుద్ధిమంతులు లేరు కాబట్టి నువ్వు బుద్ధిమంతునిగా జీవించు ఫస్ట్. నువ్వు బుద్ధిమంతుని ఎప్పుడైతే జీవిస్తావో ఈ లోకంలో నీతిగా జీవించే వాళ్ళు లేరు. మొదటిగా నీవు నీతిగా జీవించు. నీవు బుద్ధిమంతునిగా జీవిస్తూ, నువ్వు నీతినిగా జీవిస్తూ అనేకమైనటువంటి వారిని కూడా ఆ మార్గంలో నువ్వే విధముగా నడుచుకుంటున్నావో, పౌలు భక్తుడు అంటాడు కదా, నేను క్రీస్తును పోలి నడుచుకున్నట్లు మీరు నన్ను చూసి నడుచుకునుడి అని కదా. యేసుక్రీస్తు వారు ఎలా యాజ్ it ఈస్గా నడుచుకున్నాడో పౌలు కూడా నేను అదే విధముగా నడుచుకుంటానంటున్నాడు. ఇప్పుడు నేను ఏ విధంగా నడుచుకున్నానో మీరు కూడా అట్లా నడవండి, యేసుక్రీస్తు వల్ల నడవండి. నీతిగా యథార్థముగా బుద్ధిమంతుల వల్ల నడిస్తే, అనేకమైనటువంటి వారిని ఆ విధముగా నడిపిస్తే దేవుడు వారందరినీ ఒకరోజు ఒక ఉన్నతమైనటువంటి స్థానములో ఆకాశ జ్యోతుల వల్ల నేను మిమ్మల్ని అందరినీ ఉంచుతానని వాగ్దానము చేస్తున్న దేవుడు. నిజముగా ఈ రోజు వరకు నీతిగా బుద్ధిహీనముగా బుద్ధి లేని వారి వల్ల జీవించావేమో, నేటి దినములోనైనను దేవుడు బుద్ధి కలిగి జ్ఞానము కలిగి నీతిమంతులుగా ఎప్పుడైతే నడుచుకుంటామో వారందరికీ ఒకటి చెప్తా ఉంటున్నాడు, ఆకాశ నక్షత్రముల వలె నిరంతరము అంటే ఎప్పుడు ప్రకాశిస్తూనే వెలుగు సంబంధమైనటువంటి జీవితము నీలో ఉండడానికే ఉంటుంది. కాబట్టి అట్టి జీవితాన్ని మనము కలిగి ఉండులాగున ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మీకు వందనాలు. నిజముగా ప్రభా, నీ సన్నిధిలో బుద్ధిమంతుల వలె నీతిమంతుల వలె మేము జీవించినట్లయితే మేము జీవించడమే కాదు కానీ అనేకులను ప్రభువ ఆ నీతి మార్గంలో నడిపిస్తూ ఉంటున్నప్పుడే అయ్యా ఆకాశంలో జ్యోతుల వలె మమ్మల్ని ఉంచుతారని నీ వాక్యము తెలియచేస్తూ ఉంటుందయ్యా. నిజముగా అట్టి జీవితము నీ వాక్యాన్ని మేము చెప్పడము కాదు కానీ యేసయ్యా నీ వాక్యానుసారంగా ప్రభువ నడుచుకొనగల కృపను ధన్యతను మీరే నాకు మాకు మీరు అనుగ్రహించమని యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ లార్డ్ అందరికీ.